ఫ్రెండ్స్, సజ్జల రాజీనామా తీవ్ర టెన్షన్లో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. సజ్జలకు బిగ్ షాక్, రాజీనామా చేస్తారా? ప్రజల సొమ్ముతో ప్రభుత్వ జీతాలు తీసుకుంటూ పార్టీ వాయిస్ వినిపించే సలహాదారుల నోటికి ఎన్నికల సంఘం తాళం వేసిందని చెప్తున్నారు. ప్రభుత్వ సలహాదారులంతా ప్రభుత్వం నుంచి జీతాలు తీసుకునే వాళ్ళు కావడంతో వారందరికీ కూడా ఎన్నికల కోడ్ వర్తిస్తుందని ఈసీ కీలక ఆదేశాలు జారీ చేసింది. దీంతో ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డితో పాటు మరికొంతమందికి బిగ్ షాక్ తగిలినట్లయితే చెప్తున్నారు. ఏపీలో ప్రభుత్వ సలహాదారులు పార్టీ వాయిస్ వినిపిస్తున్న నేపథ్యంలో ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు వెళ్లాయి. ఏపీలో ప్రభుత్వ సలహాదారులపై పెద్ద ఎత్తున ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వ సలహాదారులందరికీ ఎన్నికల కోడ్ వర్తిస్తుందని కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. ప్రభుత్వ జీతభత్యాలు పొందుతున్న నలభై మందికి ఈ ఎన్నికల నియమావళి వర్తిస్తుందని ఈసీ వెల్లడించింది. నిర్దేశించిన విధులకు బదులుగా రాజకీయ జోక్యం చేసుకుంటున్నట్లు ప్రభుత్వ సలహాదారులపై ఈసీకి ఫిర్యాదులు అందాయి. ప్రతిపక్షాలను విమర్శిస్తూ మీడియా సమావేశాలు నిర్వహిస్తున్నట్లు ఆ ఫిర్యాదుల్లో పేర్కొన్నారు. ఈ ఫిర్యాదులను పరిశీలించిన కేంద్ర ఎన్నికల సంఘం కోడ్ ఉల్లంఘనకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేసింది. ఇక ఎన్నికల సంఘం ఆదేశంతో ఏపీలో సాధారణ పరిపాలన శాఖ చర్యలు ప్రారంభించింది. సలహాదారుల నోటికి తాళం వేస్తూ సాధారణ పరిపాలన శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సలహాదారులకు మంత్రులతో సమానంగా ఎన్నికల ప్రవర్తనా నియమావళి వర్తిస్తుందని తెలిపింది. దీంతో అన్ని శాఖల కార్యదర్శులకు సమాచారం తెలియజేస్తూ సాధారణ పరిపాలనా శాఖ పొలిటికల్ సెక్రటరీ యువరాజ్ నోట్ నోటైతే జారీ చేశారు. ఆయా శాఖల కార్యదర్శులకు కూడా విషయం తెలియజేయాలని ఆదేశించారు. సజ్జల రాజీనామా చేస్తారా? ఏపీ ప్రభుత్వ సలహాదారుడిగా సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నారు. అలాగే పార్టీ పదవిలోనే ఆయన కొనసాగుతున్నారు. దీంతో ఎన్నికల సమయంలో రాజకీయపరమైన అంశాలపై మీడియాతో మాట్లాడుతూ విపక్షాలను విమర్శిస్తున్నారు. తాజాగా ఎన్నికల సంఘం ఆదేశాలతో ఆయన రాజకీయ విమర్శలకు దూరంగా ఉండాల్సి వస్తుంది. ఈ క్రమంలో సజ్జల రామకృష్ణారెడ్డి రాజకీయ ప్రచారానికి, ప్రసంగాలకు దూరంగా ఉంటారా లేక పదవికి రాజీనామా చేస్తారా అనేది అయితే తెలియాల్సి ఉందని అయితే చెప్తూ ఉన్నారు.